హాయ్ ఫ్రెండ్స్, ఫోన్లో హైమావతి ద్వారా కుట్టి విషయంలో ఇంటి దగ్గర యామిని గొడవ చేస్తోందని తెలుసుకున్న జ్యోతికి దారిలో సీను ఎదురు పడతాడు. సీను దగ్గరికి జ్యోతి వెళ్తుంది. అప్పుడు ఎప్పుడో నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్పావు, ఆ అమ్మాయి పేరేంటి అని సీనుని అడుగుతుంది జ్యోతి. సీను ఆలోచిస్తూ లాయరమ్మ ఏంది ఇలా అడుగుతోంది అని అనుకుంటాడు. పోనీ నేను చెప్పనా, ఆ అమ్మాయి పేరు కుట్టి. నువ్వు స్నేహం అనే ముసుగులో కుట్టిని ప్రేమిస్తున్నావు. స్నేహానికి ఇంతకన్నా ద్రోహం ఉంటుందా సీను? కుట్టికి నీ మీద స్నేహం తప్ప ప్రేమ లేదు అన్న విషయం నాకు తెలుసు. మరి ఎందుకు నువ్వు అందరినీ మోసం చేస్తున్నావు అని అంటుంది జ్యోతి. ఏందమ్మా అలా అంటారు, నేను మోసం చేసేవాడిలా కనిపిస్తున్నానా అని సీను అంటాడు. అయితే నీ మనసులో కుట్టి మీద ఎలాంటి అభిప్రాయం ఉందో చెప్పు, అడిగేది నిన్నే సీను, నువ్వు ప్రేమిస్తున్నావా లేదా అని జ్యోతి అడుగుతుంది. కుట్టిని ప్రేమించటం లేదు, ఆరాధిస్తున్నాను. గుడిలో దేవతని పూజించినట్టు అమ్మాడిని పూజిస్తున్నాను. చిన్నప్పుడు నుంచి అమ్మాడినే నా బ్రతుకులో వెలుగు నింపింది. జీవితాంతం నా బ్రతుకులో అమ్మాడి ఉండాలని కోరుకోవడం తప్ప లాయరమ్మ అని అంటాడు సీను. తప్పు కాదు సీను, కానీ నిన్ను కుట్టి ప్రేమిస్తుందా అని అడుగుతుంది జ్యోతి. లేదని చెప్తాడు సీను. నాకు తెలుసు సీను, మీ దారులు వేరు. కుట్టి తన చదువుకు తన తల్లిదండ్రులను ప్రేమిస్తూ ఉంది, ఎవరిని ప్రేమించదు. నువ్వు ఒక మంచి స్నేహితుడివి అంతే. గొప్ప లాయర్ అవ్వాలని తనకు ఒక లక్ష్యం ఉంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా పట్టుదలతో లక్ష్యం వైపు వెళ్తుంది. కానీ కుట్టి ఆగిపోదు. ఎందుకు అందరికీ చెప్పావని అంటుంది జ్యోతి. నేను ఎవరికి చెప్పలేదమ్మా అంటాడు సీను. మరి చిన్నత్తయ్య గారికి మా అక్కకు ఎందుకు చెప్పావు? ఇంటి దగ్గర పెద్ద గొడవ చేస్తున్నారు అంట. అత్తయ్య గారు ఫోన్ చేసి చెప్పారు. నేను ఇంటికే వెళ్తున్నాను. ఎందుకు వాళ్ళతో చెప్పావు? వాళ్ళకు ఎలా తెలిసింది అంటుంది జ్యోతి. నేను ఎవరికీ చెప్పలేదు, చిట్టిగాడికి చెప్పాను అని చెప్తాడు సీను. నీ మనసులో దాచుకోకుండా బయట పెట్టావు, అది వాళ్ళు విన్నారు. చదువు కోసమే బతుకుతున్న అమ్మాయిని ఇబ్బంది పెట్టకు సీను. పైకి మాత్రమే స్నేహితులా ఉంటున్నామంటే నీ మీద గౌరవం కూడా పోతుంది సీను. కుట్టి పరిస్థితుల గురించి, వాళ్ళ కుటుంబం గురించి ఆలోచించాలి కదా అని అంటుంది జ్యోతి. అట్లా ఆలోచించి అమ్మాడికి చెప్పలేదు, మనసులోనే దాచుకున్న లాయరమ్మ అని అంటాడు సీను. కుట్టి, సింహాద్రి, పద్మమ్మ గుడికి వెళ్ళి ఇంటికి వస్తారు. యామిని వీళ్ళని ఆపి, చేసిన ఘనకార్యం చాలు, సీనుకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మను అని చెప్తుంది ఆనందితో.
శీను ఇంటికి వస్తాడు. నిజం చెప్పమని యామిని నిలదీస్తుంది. మేము మంచి దోస్తులమే అని చెప్తాడు శీను. ఇలా కాదు, నీతో నిజం ఎలా చెప్పించాలో నాకు తెలుసు అని యామిని ప్లేట్లో దీపం తీసుకొని వస్తుంది. దీపం ఆర్పి నిజం చెప్పు అని యామిని అడుగుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.